ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులారా, ఈ మధ్య షిరిడి సాయిబాబా మీద సోషల్ మీడియాలో వస్తున్నటువంటి దుష్ప్రచారం మీ అందరికీ తెలిసిందే. అందులో కొంతమందికి ఒక సందేహం కూడా వస్తుంది, మరి ఇంత ప్రచారం చేస్తుంటే కోట్లాది మంది సాయి భక్తులు ఉన్నారని అంటున్నారు, కానీ ఏ ఒక్కరూ కూడా గలం విప్పడం లేదే, ఎవరో కొంతమంది తప్పితే అందరూ తమ వాయిస్ను వినిపించవచ్చు కదా, చిన్న చిన్న విషయాల మీద పెద్ద పెద్ద చర్చలు చేస్తున్నారు కదా, మరి బాబావారికి నిజంగానే కోటాను కోట్ల మంది భక్తులు ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నారు అనే ఒక సందేహం వస్తుంది. అది కూడా బాబాను విమర్శిస్తూ చేసినటువంటి వీడియోకి వ్యూస్ వేలల్లో ఉంటాయి. తమాషా ఏంటంటే ఆ వేలల్లో 80% మంది సాయి భక్తులే ఉంటారు. వారు బాబావారికి సంబంధించిన ఆ వీడియోను చూసి ఏదో బాధపడిపోతున్నామనే ఫీల్ అయ్యి వాటిని తమ గ్రూపుల్లో ప్రచారం చేస్తూ ఉంటారు. పరోక్షంగా బాబావారి నిందలను పరోక్షంగా ప్రచారం చేస్తున్నది 180% మంది సాయి భక్తులే. ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా చెప్పినా సరే బాబా భక్తుల్లో ఆ మార్పు అయితే రావడం లేదు. వారు పనిగట్టుకుని ప్రచారం చేస్తున్నారు. దానికి పైగా మేము బాధపడిపోతున్నాం, బాబావారిని ఇలా తిడుతూ ఉంటే సహించలేకపోతున్నాం అని అంటున్నారు. కానీ వాస్తవానికి ఆ బాధలో మీరు చేసే చెడు అంత ఇంత కాదు, చాలా ఎక్కువ చేస్తున్నారు. అయితే జనరల్గా ఉన్న వారికి అర్థం కావడానికి ఎందుకు సాయి భక్తులు మౌనంగా ఉన్నారన్న దానికి సాయి సచ్చరిత్ర ఆధారంగా శాస్త్ర ప్రమాణంగా ఏమైనా ఉన్నాయా అని ఈరోజు మనం చర్చించడానికి మొదలు పెడతాం. శ్రీ సాయి సచ్చరిత్ర 18, 19 అధ్యాయాల్లో ఇది శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథం. ఇది ప్రామాణికంగా లక్షలాది మంది చేత పారాయణ చేయబడుతున్నటువంటి గ్రంథం. ఇందులో తన మిత్రుణ్ణి విమర్శిస్తున్నటువంటి ఒక వ్యక్తిని ఉద్దేశించి బాబావారు మాట్లాడేటువంటి మాట, చూడుము ఈ పంది అమేధ్యమును ఎంత రుచిగా తినుచున్నదో. అంటే ఎదుటి వారిని కించపరిచి మాట్లాడే వాళ్ళు చేసేటువంటి పని ఏంటంటే వారి యొక్క అమేధ్యాన్ని తినడమే, అంతకు మించి ఇంకొకటి లేదు. నీ స్వభావము కూడా అట్టిదే. ఎంత ఆనందముగా నీ సాటి సోదరుని తిట్టుచున్నావు. ఇక్కడ సోదరుడు అంటే ఒకే సాంప్రదాయాన్ని అవలంబించే వాళ్ళు, ఒకే ధర్మంలో ఉన్న వాళ్ళందరూ సోదరులే. అయినా కూడా అలాంటి సోదరులను నువ్వు తిడుతున్నావు అంటే కనుక నువ్వు అమేధ్యాన్ని తిన్నటువంటి పందితో సమానమని బాబావారు అంటున్నారు. ఎంతయో పుణ్యము చేయగా నీకు మానవ జన్మ లభించింది, ఇట్లు చేసినచో షిరిడీ దర్శనము నీకు తోడ్పడునా. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ మానవ జన్మ రాలేదని శాస్త్రాలు చెప్తున్నాయి. మానవ జన్మ దుర్లభమైనది. ఈ జన్మలోనే నువ్వు మోక్షాన్ని ముక్తిని పొందాలి. అలా పొందాలి అంటే మనోవికారాలను జయించాలి. అలా మనోవికారాలను జయించాలంటే నీ లోపలే అంతా వికారం పెట్టుకొని ఇతరులను నిందిస్తూ దూషిస్తూ బతికేస్తుంటే ఇంకా నీకు ముక్తి లేదు, మోక్షం లేదు. అంటే ఆధ్యాత్మిక మార్గంలో పరమ లక్ష్యాలైనటువంటి ముక్తిని మోక్షాన్ని పొందడానికి ఎవరైతే పనిగట్టుకుని ఇతరులను విమర్శిస్తారో వాళ్ళు అనర్హులు. అయితే బాబావారి విలక్షణత ఏంటంటే ఎవరైనా మనల్ని పనిగట్టుకుని నిందిస్తే, పనిగట్టుకుని విమర్శిస్తే ఆయన ఎలా స్పందించాలో కూడా నేర్పించాడు. అది సమస్య వచ్చింది ఇక్కడ. బాబావారు ఆల్రెడీ నేర్పించారు సచ్చరిత్ర రూపంగా. శాస్త్రాలు నేర్పిస్తూ ఉన్నాయి, ధర్మం నేర్పిస్తూ ఉంది. ఎవరన్నా నిన్ను దుర్భాషలాడితే, నిందిస్తే నువ్వు ఎలా ప్రవర్తించాలి అని చెప్తూ ఉంది. కాబట్టి ఇక్కడ వీళ్ళు భరించడానికి సాయి భక్తులు అంతగా స్పందించకపోవడానికి దీనిని కారణంగా వాళ్ళు అనుకుంటున్నారు మనసులో, నేను సహనంతో ఉండాలి, బాబావారు సహనంతో ఉండమన్నారు, జీవించమన్నారు, భరించమన్నారు, ఇలా అనుకుంటూ ఉన్నారు. అనుకోబట్టే వాళ్ళు అలా ఉండగలుగుతున్నారు. అందులో ఇంకొకటి వీరికి దొరికినటువంటి మరొక ఆధారం ఏంటంటే, నిందలను భరించడము అంటే వారు విమర్శిస్తూ నీకు మేలు చేస్తున్నారు కాబట్టి, నీ మలినాన్ని వారు తమ నాలుకతో శుభ్రం చేస్తున్నారు కాబట్టి నువ్వు వారికి కృతజ్ఞత చెప్పు, అంతేగాని వారి మీద ద్వేషం పెంచుకోవద్దని మరలా ఇంకొక సూత్రం కూడా చెప్పబడింది. దీనివల్ల కూడా విమర్శించే వాళ్ళను కూడా చిరునవ్వుతో భరించేటువంటి స్థితికి సాయి భక్తులు వెళ్ళిపోయారు. మరి ఇది కరెక్టే కాదనేది కూడా మనం మాట్లాడుకుందాం. మరొక సందర్భంలో కూడా శ్రీ సాయిబాబా వారు శ్రీ సాయి సచ్చరిత్ర 44వ అధ్యాయంలో వారు ఏమన్నారంటే, ఎవరైతే ఇతరులను నిందించుదరో వారు నన్ను హింసించిన వారగుదరు. ఉదాహరణకి మనల్ని ఎవరైనా నిందిస్తూ ఉంటే మనం ప్రతినింద చేయాలి. అలా నిందిస్తే అది బాబావారినే నిందించినట్లుగా భావించమని ఆయన నేర్పించారు తన శిష్యులకి. ఎవరైతే బాధను అనుభవించెదరో, ఓర్చుకుందరో వారు నాకు ప్రీతి గూర్చెదరు. బాధని ఓర్చుకున్న వాళ్ళు, అలా భరించిన వాళ్ళు బాబావారికి ఇష్టం అని చెప్పారు. ఈ రెండు సందర్భాలని పట్టుకొని బాబా భక్తులు అనవసరంగా నిందలు వేస్తున్నా, వికారంగా బాబావారిని బజారుకి ఈడుస్తున్నా చాలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు. ఇది కరెక్టా కాదా అని మీరు పరిశీలిస్తే మనుస్మృతిలో కూడా గురువుని నిందిస్తే భరించమని చెప్పలేదు. నువ్వు గురువు నింద వినకూడదు అని చెప్తుంది. గురువు నింద మహాపాపం వినడం అని చెప్తుంది. మనం ఏం చేస్తున్నాం? గురువుని ఎవరో నిందిస్తూ ఉంటే పనిగట్టుకుని ఆ వీడియోలు వింటున్నాం, విని మరలా మన వంతుగా ప్రచారం చేస్తున్నాం, వాళ్ళకి వ్యూవర్షిప్ పెంచుతూ ఉన్నాం. కనీసం కామెంట్ల రూపంలోనైనా ఖండిస్తున్నామంటే అది కూడా లేదు. మన వాళ్ళు పెట్టే కామెంట్ ఎలా ఉంటాయంటే ఓం సాయిరామ్ అంతే. వారు నీ గురువుని ఎంతో భయంకరంగా విమర్శిస్తూ నవ్వుల పాలు చేస్తున్నా కూడా నువ్వు ఓం సాయిరామ్ అని పెట్టగలుగుతున్నావు. అంత సహనం వచ్చేసింది. ఈ సహనం వేరే వాళ్ళకి ఎలా అర్థమవుతుందంటే, వీరికి అంత లేదండి, వీరు బాబా భక్తులేం కాదు, వీరు బాబాను అంత ప్రేమించేవారైతే ఎవరైనా ఊరుకుంటారా, ఏదో ఒక రకంగా స్పందిస్తారు కదా. మరి ఇన్ని దేవాలయాలు ఉన్నాయి, ఊరు ఊరికి దేవాలయాలు ఉన్నాయి, పట్టణం పట్టణంలో అనేక దేవాలయాలు ఉన్నాయి, ఏ దేవాలయం కూడా ముందుకు వచ్చి ఖండించడం లేదు కదా, ఒక ర్యాలీ తీయడం లేదు కదా.
ఒక సమూహాన్ని ఏర్పాటు చేసి చెప్పడం లేదు కదా, ఒక కరపత్రం వేయడం లేదు కదా, కనీసం నిరసన తెలుపుతూనైనా కూడా మౌనంగా శాంతియుతంగా కూడా ఏ ప్రదర్శన లేదు కదా. మరి లేదు అంటే వీరికి కూడా బాబా మీద ఎక్కడో ఒక అనుమానం ఉంది, ఈయన పలానా పలానా అని అనుకునేటువంటి ప్రమాదం ఇప్పుడు ముంచుకొచ్చింది సాయిబంధులారా. మరొక ప్రమాణం మనం తీసుకున్నట్లయితే మహాభారతం అనుశాసన పర్వంలో ఒకటి దొరుకుతుంది మనకు. అదేంటంటే గురువు నిందని శిష్యుడు భరించవచ్చునా అంటే భరించకూడదు. ఎవరైనా సరే తమ గురువుని నిందిస్తే వెంటనే ఖండించాలనే చెప్తుంది. ఒకవేళ నువ్వు ఖండించలేకపోతే అక్కడి నుంచి నిష్క్రమించాలని చెప్తుంది. మనకున్నటువంటి రెండు ఆప్షన్లు ఖండించడమా లేదా నిష్క్రమించడమా. అంటే నీకు వీలుంటే దాన్ని ఖండించు, లేదా దానిని నీ వంతు ప్రచారం చేయడం అయినా మానుకో. ఈ రెండు గొప్ప మేలు చేసినవి అవుతాయి. అలా కాని పక్షంలో మన వంతుగా మనం కూడా సాయిబాబాని బజారుకి ఏడ్చడంలో మన వంతు సహకారం మనం అందించినట్లే. వీలుంటే మాట్లాడండి. ప్రతి ఒక్కరికి సోషల్ మీడియాలో ఇప్పుడు అవకాశం ఉంది. మీ ఎక్స్పీరియన్స్ని చెప్పండి, బాబా నుంచి మీరు ఏం పొందారో చెప్పండి, బాబా వారు ఎలా దేవుడని మీరు నమ్ముతున్నారో చెప్పండి. ఒక్క వీడియో రావడం లేదు, ఒక్క అనుభూతిని మీరు పంచడం లేదు. మరలా అనేక విషయాల్లో మనం యాక్టివ్గా ఉంటాం సోషల్ మీడియాలో, అనేక విషయాల్లో. కాబట్టి బాబావారు సచ్చరిత్రలో చెప్పినవి అవి నేను కూడా ఒప్పుకుంటున్నా, వాస్తవమే. కానీ సందర్భం అలా లేదు కాబట్టి మీ వంతు వాయిస్ని మీరు వినిపించాలి. ఎవరిని నిందించాల్సిన పని లేదు, మీరు ఇంకొకరిని విమర్శించాల్సిన పని లేదు. నీ భావనని చెప్పు చాలు, నీ అభిప్రాయాన్ని చెప్పు చాలు, బాబావారు నీకేం చేశారో చెప్పు చాలు. అలా చెప్పుకుంటూ పోతే కూడా సమాజంలో బాబా యొక్క ప్రభ మనం పెంచాల్సిన పని లేదు. ఆల్రెడీ ఆయనకి మనం పెంచి ఏదో గొప్ప స్థానంలో ఆయన నిలబెట్టాల్సిన పని లేదు. కనీసం ఇలా తటస్థంగా ఉన్న వాళ్ళకైనా సరే నిజంగా బాబా భక్తులు చాలామంది ఉన్నారు, లక్షల్లో కోట్లలో ఉన్నారు. వారు బాబాను విశ్వసిస్తున్నారన్న విషయమైనా సరే వారికి తెలిసే అవకాశం ఉంటుంది. ఒక్కటి గుర్తుపెట్టుకున్నాం, అదేంటంటే బాబా మార్గాన్ని నుంచి పక్కకి వెళ్ళాల్సిన పని లేదు, ఎవరిని దుర్భాషలాడాల్సిన పని లేదు, ఎవరిని నిందించాల్సిన పని లేదు. కాబట్టి మనం మన మార్గం ప్రత్యేకంగా ఉండాలి, సాయి భక్తుల మార్గం. అదేంటంటే నీకు ఖండించేటప్పుడు కూడా శాస్త్ర ప్రమాణంగా, సచ్చరిత్ర ప్రమాణంగా మనం ఖండించాలి. కాబట్టి మనకున్న మార్గం ఒకటే, బాబా మార్గంలో ఉన్నటువంటి అంశాలనే ప్రాతిపదికగా తీసుకుని సచ్చరిత్రని మాత్రమే ప్రాతిపదికగా తీసుకొని మాట్లాడు. అదేవిధంగా బాబావారు నీ జీవితంలో నీకు చేసినటువంటి మేలు ఏదైతే ఉందో, నువ్వెందుకు గుడికి వెళ్తున్నావో, ఎందుకు ఆయన్ని దైవ స్వరూపంగా భావిస్తున్నావో నీ మాటలు చెప్పు. ఏదైనా సరే మీరు ఊరకుండడం అన్నది అంత మంచిది కాదేమోనని నా ఉద్దేశం. అలాగని చెప్పి సంయమనం పాటించుకుంటా ముందుకెళ్ళమని కూడా నా చెప్పడం లేదు. నేను ఒకటే భావిస్తున్నా, నువ్వు మాట్లాడు, ఈ వాయిస్ని వినిపించు. సోషల్ మీడియా వారికి ఎంత ఉందో మనకి కూడా అంతే అవకాశం ఉంది. స్వేచ్ఛ వారికి ఎంత ఉందో మనకి కూడా అంతే ఉంది. ఏదేమైనా సాయి బంధువులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీ అనుభవాలని, మీ అనుభూతుల్ని, బాబావారు మీకు చేసినటువంటి మేలుని బాబావారికి కృతజ్ఞతారూపంగా సోషల్ మీడియాలో మీదంటూ ఒక వీడియోని పోస్ట్ చేయండి. ఆ వీడియో కొన్ని వందల మందికి చేరేలాగా మీరు ప్రయత్నించండి. మనం బాబాని ద్వేషించేవారు పెట్టిన వీడియోని పనిగట్టుకుని ప్రచారం చేస్తున్నాం. బాబా గురించి చేసినటువంటి ఒక మంచి వీడియోని అస్సలు మనం ఫార్వర్డ్ చేయడం లే. మన వీడియోలు చూస్తే వందల్లో ఉంటున్నాయి, వారి వీడియోలు చూస్తే వేలల్లో ఉంటున్నాయి. దాని అర్థం ఏంటంటే బాబాని ద్వేషించేవారు ఎక్కువ ఉన్నారేమో అనేటువంటి ఒక ఆలోచన వెళ్ళిపోతుంది సమాజంలోకి. ఇది కాకుండా సోషల్ మీడియా వేదికగానే బాబాను ద్వేషించడం జరుగుతూ ఉంది. ఎవరూ బయటికి రావడం లేదు, ఎవరు రోడ్ల మీదకి రావడం లేదు, ఎవరు జెండాలు ఎత్తుకుని తిరగడం లేదు. అదే సోషల్ మీడియా వేదికగా కూడా మనం కూడా మన వంతు చేయాలనేది నా ప్రార్థన. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.